వైన్ షాపుల పక్కన బెల్ట్ షాపులు ఏర్పాటయ్యాయి. ఆ దుకాణాలపై ఎమ్మెల్యే దాడులు నిర్వహించారు. తిరువూరు నియోజకవర్గంలో ఉన్న బెల్ట్ షాపులను ఎక్సైజ్ శాఖ అధికారులు 48 గంటల్లో తొలగించాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. తిరువూరు మండలంలో 43, నియోజకవర్గ పరిధిలో ఉన్న సుమారు 130 పైగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి వ్యాపారం కొనసాగిస్తున్నారు. దీనిపై స్థానిక ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఆయనే స్వయంగా రంగంలోకి దిగి బెల్ట్ షాపులను మూయించాల్సి వచ్చింది. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేసే దుకాణాల లైసెన్స్లను రద్దు చేయాలని ఎమ్మెల్యే కోలికపూడి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
చూడండి, నారాయణ స్కూల్ తిరువూరు. ఈ స్కూల్ పక్కనున్న 3 షాపుల్లో బెల్ట్ షాపులు 48 గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత.
లేదు సార్, అయ్యే ఉన్నాయి. అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళాడు.
ఇప్పుడు
అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టి వెళ్ళాడు.
తిరువూరు పట్టణంలో అఫీషియల్గా 4 మద్య షాపులు ఉన్నాయి. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక 35 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ 35 బెల్ట్ షాపులతో పాటు నియోజకవర్గంలో 4 మండలాల్లో మొత్తం 130 దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఎదురుగా ఉన్న వైన్ షాపు వాళ్ళు ఇక్కడ ఒక 5-6 బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ముందు ఈ వైన్ షాపుని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ తర్వాత పదండి. మీ పేరు? సత్యబాబు. ఏ ఊరు? చింతల. ఇప్పుడు టైం ఎంత? 10 అయింది. 10ంటికి మొదలు పెట్టారా? ఆయన ఇక్కడ తాగటానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు?